Virat News కి స్వాగతం. వట్టినాగులపల్లిలోని నిన్న అదృశ్యమైనటువంటి 3వ తరగతి విద్యార్థి మృతి. నీళ్లు నిల్వ చేసిన నీటి గుంటలో పడి దుర్మరణం చెందిన విద్యార్థి. నిన్న మధ్యాహ్నం ఆడుకోవడానికి బయటకు వెళ్లిన విద్యార్థి ప్రమాదవశాత్తు నీటి గుంటలో పడి బాలుడు ఈత రాకపోవడంతో గుంటలో మునిగిపోయి ప్రాణాలు విడిచిన చిన్నారి. మధ్యాహ్నం నుండి శ్రీనివాస్ కనిపించకపోవడంతో చుట్టుపక్కల వెతికిన తల్లిదండ్రులు ఆచూకీ లభించకపోవడంతో పోలీసులను ఆశ్రయించిన తల్లిదండ్రులు బాలుడి కోసం తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టిన కాప్స్ ఉదయం నీటి కోసం తవ్విన భారీ గుంటలో బాలుడి శవం. బాలుడి శవం చూసి కన్నీరు మున్నీరుగా విలపించిన కుటుంబ సభ్యులు. గత కొంతకాలంగా నీటి దందా చేస్తున్న మాఫియా, నీళ్లను ట్యాంకర్ల ద్వారా అమ్మి సొమ్ము చేసుకుంటున్న మాఫియా, ఎలాంటి జాగ్రత్తలు పాటించని యాజమానులు, నిబంధనలకు విరుద్ధంగా నీళ్లను అమ్ముకుంటున్న కేటుగాళ్లు. గత నెల నీటి గుంటలను జేసీబీతో కూల్చివేసిన రెవెన్యూ అధికారులు, అక్రమంగా నీటి దందా కొనసాగింపు, వారి నిర్లక్ష్యంతోనే బాలుడు మృతి చెందాడంటూ ఆరోపణ.
4 ఫీట్లు ఉంటుంది.
చెంపల మట్టి గిట్టి.